omsairam, జై శ్రీరామ్. శ్రీ హేమాడ్ పంత్ గారు. శ్రీ అన్నాసాహెబ్ దాభోల్కర్ హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత్రము అను గ్రంథ రచయిత. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఠానే జిల్లాలోని కేల్వే మాహీము నందు ఒక పేద ఆద్య గౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ప్రాథమిక విద్య స్వగ్రామమునందే పూర్తి చేసి పూనాలో ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్యను అభ్యసించారు. కుటుంబ ఆర్థిక పరిస్థితుల ప్రభావం వల్ల పై చదువులు చదవలేక అప్పట్లోనున్న సర్కారు నౌకరీ పరీక్షలలో ఉత్తీర్ణులై తన ఊరిలోనే బడిపంతులు ఉద్యోగంలో ప్రవేశించి తరువాత తర్వాత మామల్తాదారుగా, ఇంగ్లీషు గుమాస్తాగా, హెడ్ మాస్టర్గా, హెడ్ గుమాస్తాగా అటవీ శాఖలలో ఉద్యోగం, ఆయా ఉద్యోగాలలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతంగా నెరవేర్చుట వలన పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మెజిస్ట్రేట్గా బాంద్రాలో నియమింపబడ్డారు. అచ్చట పంతొమ్మిది వందల ఏడు వరకు చేసి తర్వాత ముర్బాడు, ఆనంద్, బోర్సుదులలో పనిచేసి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో తిరిగి బాంద్రాలో మెజిస్ట్రేట్గా నియమితులై పనిచేశారు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో వారికి Shirdi వెళ్ళి శ్రీ Shirdi బాబా వారిని దర్శించుకునే భాగ్యాన్ని పొందారు. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం వరకు ఉద్యోగ విరమణ అనంతరం సాయి సేవలో పూర్తిగా నిమగ్నమై బాబా భక్తులలో ముఖ్యుడైనారు. తనంతట తాను గ్రంథరచనకు సాహసించక శ్యామాను మధ్యవర్తిగా చేసి ప్రార్థించమనగా అందుకు బాబావారి మనసు కరిగి ఊది ప్రసాదం ఇచ్చి అహం వీడి భక్తి శ్రద్ధలతో భావితరాల వారికి ఉపయోగపడేలా వ్రాయి. నా లీలలు బోధలు చదివినవారు వినినవారు హృదయాలలో భక్తి కలిగి వారు ఆత్మజ్ఞానమును ఆనందాన్ని పొందుతారు. నీవు వ్రాసే బాబా చరిత్ర అత్యంత పూజనీయమై పారాయణ గ్రంథమై నిలుస్తుంది అని బాబావారు ఆశీర్వదించారు. అంత మహత్తు గలది శ్రీ సాయి సచ్చరిత్రము.
బాబా ఆనతి ప్రకారం సాయి సచ్చరిత్ర అనే గ్రంథాన్ని వ్రాయగలిగారు హేమాడ్ పంత్ గారు. హేమాడ్ పంత్కు ఆ బిరుదు ఎలా వచ్చెనన ఇది హేమాద్రి పంత్ అను నామానికి రూపాంతరం. హేమాడ్ పంత్ పేరుకు గొప్ప ప్రాముఖ్యం కలిగినది. తన సంస్థాన్ను చక్కగా చాకచక్యంతో నడిపి లెక్కలలో తప్పులు లేకుండా నిస్వార్థంగా నడిపి అభివృద్ధి పరిచి భక్తి, జ్ఞాన నిర్వ్యామోహము, ఆత్మ శరణాగతి, ఆత్మ సాక్షాత్కారములతో నా చరిత్ర రాయగలడు అనే నమ్మకం బాబా వారిది. అందుకనే నాకు బిరుదు ఇచ్చారని హేమాడ్ పంత్ గారి విశ్వాసం. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబావారు సమాధి చెందిన తరువాత శ్రీ సాయిలీల మాసపత్రికలలో శ్రీ సాయి సచ్చరిత్రమును కొంచెము కొంచెముగా ప్రకటించెను. శ్రీ సాయి సచ్చరిత్రమీ విధముగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీ సాయి లీలలలో ధారావాహికముగా ప్రచురింపబడినది. పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి గ్రంథరూపముగా ముద్రింపబడినది. కనుక శ్రీ సాయి సచ్చరిత్రమును గ్రంథము అధికారికమైనది. Shirdi లో శ్రీ saibaba వారు సశరీరులుగా ఉండగా దర్శించుకొను భాగ్యము లభించని సాయి భక్తులకు నిజముగా ఇది సాయి అనుగ్రహ ప్రసాద భాగ్యం. సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని అందించిన మహాభక్త శిఖామణి శ్రీ హేమాడ్ పంత్ గారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో సాయి సాన్నిధ్యాన్ని పొందారు. వీరికి భార్య, ఐదుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. అందరూ బాబా అనుగ్రహంతో సుఖంగా ఉన్నారు. ఆ మహనీయుణ్ణి మరొక్కసారి తలుచుకుందాం. మనమందరము శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం చేసి బాబా అనుగ్రహానికి పాత్రులవుదాం. సాయి బంధువులందరూ కూడా saibaba అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మీరు నా యొక్క ఈ యొక్క వీడియోను లైక్ చేసి కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. omsairam. జై శ్రీరామ్.